కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అనగానే గుర్తుకొచ్చేది తిరుపతి. ఏడుకొండలవాడిగా, ఆపద మొక్కులవాడిగా, అనాథ రక్షకుడిగా, భక్త సులభుడిగా, కోనేటి రాయుడిగా, ఇలా ఏ పేరుతో పిలిచినా పలికే దైవంగా తిరుమలలో కొలువై ఉన్నాడు. భక్తులను సదా కాపాడుతూ ఉన్నాడు. అంత వైభవమైన ఆ తిరుమల పాదాల వద్ద ఏర్పాటు చేయబడిన నగరం తిరుపతి. కలియుగం ఆరంభం నుంచి తిరుమల ఉంది అని చెప్తూ ఉంటారు. తిరుమలలో స్వామివారు స్వయంభూగా వెలిశారు. అయితే ఆధ్యాత్మిక నగరి తిరుపతి ఆవిర్భావం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఆ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. తిరుపతి నగరం భగవత్ శ్రీ రామానుజాచార్యుల చేతుల మీదుగా జరిగిందని చరిత్రకారులు చెప్తున్నారు. 1130వ సంవత్సరంలో నగరానికి అంకురార్పణ జరిగింది. సౌమ్యనామ సంవత్సరం ఫాల్గుణ పౌర్ణమి ఉత్తరా నక్షత్రంతో కూడిన సోమవారం రోజున నగర ఆవిర్భావం జరిగింది. ఆ రోజున తిరుపతిలోని గోవిందరాజస్వామి విగ్రహ ప్రతిష్టాపన, కైంకర్యాలకు సంబంధించిన పూజలు నిర్వహించారు. శ్రీ రామానుజాచార్యులు రూపొందించిన కైంకర్యాలనే ఇప్పటికీ గోవిందరాజస్వామి వారి ఆలయంలో నిర్వహిస్తున్నారు. మాడవీధులకు శ్రీకారం కూడా అప్పుడే జరిగింది. మొదట ఆధ్యాత్మిక నగరి తిరుపతిని గోవిందరాజపట్నంగా, ఆ తరువాత శ్రీ రామానుజపురంగా పిలిచేవారు. 13వ శతాబ్దంలో శ్రీ రామానుజపురం తిరుపతిగా మార్పు చెందింది. తమిళుల ప్రభావం చేతనే పేరు మార్పు జరిగినట్లు చరిత్రకారులు చెప్తున్నారు. గత 7 శతాబ్దాలుగా అదే పేరుతో పిలుస్తున్నారు. నాటి గోవింరాజపట్నం తిరుపతిగా రూపాంతరం చెందిన తరువాత నేడు తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ పర్యాటక ప్రాంతంగా భాసిల్లుతోంది. తిరుపతి నగరం ఆవిర్భావానికి ముందు నుంచే శేషాచల పర్వతాల్లో శ్రీ వెంకటేశ్వరుడు కొలువై ఉన్నాడు. అటవీ మార్గంలో స్వామివారిని దర్శించుకునేవారు శ్రీ రామానుజుల వారు శేషాచలం అడవుల్లో కొలువైన శ్రీ వెంకటేశ్వరునికి నిత్య కైంకర్యాలను ఏర్పాటు చేసి అక్కడే కొంతమంది ఉండేలా ఆ రోజుల్లో స్థిర నివాసం ఏర్పాటు చేశారు. కాగా రామానుజుల వారు తరువాత వచ్చిన వైష్ణవ స్వాములు తిరుమలను అభివృద్ధి చేస్తూ తిరుమలేశుడికి ప్రచారం కల్పిస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే కొండ దిగువన ఏర్పాటు చేసిన గోవిందరాజపట్నం శ్రీ రామానుజపురం అభివృద్ధి చెందుతూ తిరుపతిగా మార్పు చెందింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.